ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, నిజం వినే ధైర్యం ఉంటేనే వినండి. ఎందుకంటే ఇప్పుడు ఏదో పెద్దది జరగబోతుంది. రేపటి సూర్యుడు తుఫానుతో సమానం. రేపటి సూర్యుడు వ్యతిరేక దిశలో ఉదయిస్తాడు. దాని కారణంగా రాబోయే 24 గంటలలో ఒక భయంకరమైన సంఘటన జరగబోతుంది. దానిని కల్లారా చూసిన తర్వాత కూడా మీరు నమ్మలేరు. స్నేహితులారా, ఇప్పుడు మీ జీవితంలో ఒక గొప్ప ఘట్టం రాబోతుంది. దీని గురించి మీరు ఊహించి కూడా ఉండరు. ఎందుకంటే రేపటి సూర్యుడు అంధకారాన్ని తొలగించి వెలుగును వెలిగిస్తాడు. ఈ రోజుకు ముందు మీతో జరగని మార్పు రాబోయే రేపటి రోజున జరగబోతుంది. మీరు ఈ వీడియోను స్వార్థం లేని వీడియోగా భావించవద్దు. దీనిని తేలికగా తీసుకోవద్దు. లేకపోతే మీరు పశ్చాత్తాపడవలసి రావచ్చు. స్నేహితులారా, మీరు నమ్మినా నమ్మకపోయినా సరే ఈ వీడియో కోసం మీ ఆత్మ కూడా ఎదురు చూస్తుంది. ఎందుకు ఎదురు చూస్తుంది అంటే అది ఇప్పుడు మీకు తెలియబోతుంది. రేపటి సూర్యుడు దూరమయ్యే ఉద్దేశం ఏమిటి మరియు ఎవరిపై చీకటి కమ్ముకోబోతుంది, దీని సత్యాన్ని తెలుసుకున్న తర్వాత స్నేహితులారా, మీకు లోపల నుండి గొప్ప శాంతి లభిస్తుంది. మీరు జరిగిందంతా మంచికే జరిగింది అని ఆలోచిస్తారు. భగవంతుడు ఇచ్చేటప్పుడు మీరు ఊహించని విధంగా అద్భుతంగా ఇస్తారు. మరియు ఇప్పుడు మీరు ఊహించనిది ఇప్పుడు మీకు లభించబోతుంది. మేము మీకు ప్రతి పదాన్ని వివరంగా చెప్పబోతున్నాము. మరియు మీ రాశి ఇప్పుడు ఒక గొప్ప యోగం యొక్క ప్రభావం ఏర్పడుతుంది. దీనిని మీరు చాలా దగ్గరగా చూస్తారు మరియు ఆశ్చర్యపోతారు. స్నేహితులారా, మీకు ఇప్పుడు చాలా ముఖ్యమైన పని ఉంటే ఆ పనిని కొద్దిసేపు వదిలివేయండి. కానీ పని కంటే ఈ రోజు ఈ సంఘటన ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. అవును స్నేహితులారా, వీడియోని ప్రారంభించే ముందు మీరు కూడా మంగళమూర్తి హనుమాన్జీ యొక్క నిజమైన భక్తులైతే ఈ వీడియోను ప్రేమతో ఒక అందమైన లైక్ చేయండి. మరియు కామెంట్ సెక్షన్ లో జై భగవాన్ సంకట మోచన హనుమాన్జీ మరియు జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. ఆయన దయతో మీరు రాజు అవుతారు. ధన సంపద యొక్క ఆనందం మీ కుటుంబం మొత్తానికి లభిస్తుంది. చూడండి స్నేహితులారా, ఈ సమయంలో మీతో ఏమి జరుగుతుందో మీకు తెలియకపోవచ్చు. ఎందుకంటే మీ జీవితంలో గడిచిన రోజులలో మీరు ఎక్కువగా అంధకారాన్ని చూశారు. పని నుండి తీరిక దొరకలేదు. మరి శాంతి అనేది అప్పుడప్పుడు లభిస్తుంది లేదా లభించదు. కానీ మీ ఆత్మ ఒక్కసారి ఇలా చెప్పేది, ఓ పిచ్చివాడా, చింతించకు. ఏదో ఒక రోజు భగవంతుడు నీవు ఊహించని విధంగా అద్భుతంగా ప్రతిదీ లభిస్తుంది. ఎందుకంటే నువ్వు సంఘర్షణ పడుతున్నావు. నీ జీవితంలో కూడా ఆ దీపం వెలుగుతుంది. అది చుట్టూ వెలుగును పంచుతుంది. మరి అర్థం చేసుకోండి స్నేహితులారా, అదే దీపం ఇప్పుడు మీ జీవితంలో వెలుగుగా మారబోతుంది. అది కూడా రాబోయే 24 గంటలలో భగవంతుడు మీకు ఇల్లు పగలగొట్టి ప్రతిదీ ఇవ్వబోతున్నాడు. రేపటి సూర్యుడు ఏమిటో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అస్సలు భయపడవలసిన అవసరమైతే లేదు. ఈ రోజు మేము మీకు చాలా ప్రత్యేకమైన విషయాలు చెప్తాము. వాటిని వినడానికి మీకు ఇంకా కోరిక ఉంది. మరి మీరు నమ్మినా నమ్మకపోయినా కానీ మాకు ఒక విషయం అయితే తెలుసు స్నేహితులారా, ఇప్పటి వరకు కొత్త ఉదయం మరియు సంతోషాల సూర్యుడు మీపై ప్రకాశించలేదు. మీరు నిస్వార్థంగా ఆలోచించేవారు. అందరికీ ఊహించని విధంగా అద్భుతంగా ఇచ్చే దేవుడు మాకెందుకు ఇవ్వడం లేదు మరియు ఈ సంవత్సరం మీకు ప్రారంభమైనప్పటి నుండి కూడా స్నేహితులారా, మీకు శత్రువులు కూడా చాలా మంది అయ్యారు. అది కూడా నిష్కారణంగా. ఎవరితోనూ మీకు సంబంధం లేదు, కానీ వారు నిష్కారణంగా మీకు ద్రోహం చేశారు. మీరు ఎవరితోనూ గొడవ పడాలని అనుకోరు, కానీ మిమ్మల్ని వేలు పెట్టి చూపించడం జరుగుతుంది. మీరు మీ జీవితంలో చాలా సంతోషంగా సుఖంగా ఉండాలనుకుంటున్నారు, కానీ కలియుగం మిమ్మల్ని ఉండనివ్వదు. ఇది చాలా పెద్ద కారణం. ఒక రకంగా చెప్పాలంటే మీ శత్రువు రూపంలో ఉన్న ఆ వ్యక్తులే మీకు అతిపెద్ద సంకటంగా ఉన్నారు. మీకు నమ్మకం కుదరకపోవచ్చు, కానీ మీ శత్రువు చాలాసార్లు మీ విజయాన్ని కూడా లాక్కొని తమ వైపు చేసుకున్నాడు. మీ జాతకంలో రాహు మీకోసం చాలా మార్గాలను తెరుస్తున్నప్పటికీ ఆ మార్గం మీకు చాలా కష్టంగా అనిపించింది. ఎందుకంటే అందులో అడ్డంకులు వస్తున్నాయి మరియు ఆ అడ్డంకులుగా కొంతమంది మనుషులు తయారయ్యారు. విధి మీతో మంచి మార్పులు చేయదని కాదు స్నేహితులారా, విధి ఎల్లప్పుడూ మీకోసం మంచి మార్పులు చేస్తూనే ఉంది. మీ జీవిత గమనాన్ని మార్చాలనుకుంటుంది, కానీ ప్రతిసారి అందులో ఏదో ఒక అడ్డంకి, అది సమయమైనా లేదా మనిషి అయినా అడ్డంకిగా మారుతుంది. భగవంతుడు మీకు ఇల్లు పగలగొట్టి అంతా ఇవ్వాలని చాలా సార్లు ప్రణాళిక వేసుకున్నారు, కానీ ఆ సమయం మీకు దొరకలేదు. మీరు ప్రతిరోజు సూర్యుడిని చూస్తున్నారు, కానీ అందులో ఎలాంటి మార్పు లేదు. కానీ స్నేహితులారా, మీ సమాచారం కోసం ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాము, రాబోయే 24 గంటలు సూర్యుడు సాధారణ రోజులా ఉండదు. అందులో చాలా మార్పులు జరగబోతున్నాయి. అర్థం చేసుకోండి. అది మీ విపత్తును, సంకటాన్ని ఏరి కోరి నాశనం చేసి మీ కోసం వెలుగును తీసుకురాబోతుంది. మీ నుండి ఎప్పుడో దూరమైన ఆ విజయం అంతా మీకు లభిస్తుంది. హనుమాన్జీ మీకు ఇవ్వబోయే ఆ ప్రతిఫలం మీకు లభిస్తుంది. స్నేహితులారా, నేను చెప్పాను కదా, ఏదో ఒక రోజు హనుమాన్జీ మీ పడవను ఒడ్డుకు చేరుస్తారు. మీరు కొంచెం ధైర్యంగా ఉండండి మరియు చూడండి. నా అదే జ్ఞానం ఈ రోజు నిజం కాబోతుంది. మీరు మరియు మీ కుటుంబంలో ఎప్పుడు సంతోషాల బహుమతి రాబోతుంది. దానిని చూసిన తరువాత స్నేహితులారా, మీకు చాలా శాంతి లభిస్తుంది. మీ శత్రువుల కోసం సూర్యుడు అస్తమిస్తాడు. అవును, మరియు ఇది మీ అందరికీ ఆకాశం నుండి లభించిన అతిపెద్ద శుభవార్త అవుతుందని అర్థం చేసుకోండి. ఇది మీకు శుభవార్త మాత్రమే కాదు, ధన సంపదతో సమానమవుతుంది. నేను ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు మీ అదృష్టం నుండి మీకు చాలా కష్టంగా అనిపించిన ఆ అడ్డంకులన్నీ ముగియబోతున్నాయి. కానీ ఇప్పుడు మీకు ఏది కష్టంగా అనిపించదు. అర్థం చేసుకోండి, మీ ఇష్టం నడుస్తుంది. అవును స్నేహితులారా, మేము మీకు ఇస్తున్న జ్ఞానాన్ని మీ జీవితంలో ఉపయోగించుకోండి. ఎందుకంటే చూడండి స్నేహితులారా, ఈ జీవితంలో ఎప్పుడు ఏ మనిషి ఎలాంటి సమయంలో పోరాడవలసి వస్తుంది, దాని గుండా వెళ్ళవలసి వస్తుంది మరియు ఎలాంటి సమయాన్ని చూడవలసి వస్తుంది అనేది ఎవరు చెప్పలేరు, ఎవరికి తెలియదు కూడా. కానీ ఒక విషయం కూడా నిజం స్నేహితులారా, జీవితంలో కొన్నిసార్లు కొన్ని విషయాలు చాలా మంచిగా ఉంటాయి, మరి కొన్నిసార్లు చాలా చెడ్డవిగా కూడా ఉంటాయి. మరియు మనకు చాలా బాధ కూడా కలుగుతుంది. ఏదైనా మనకు చెడు జరిగినప్పుడు మనకు నిజంగా బాధ కలుగుతుంది.
అది మన కన్నీళ్లకు కారణం కూడా అవుతుంది. మరి ఏదైనా మంచి జరిగినప్పుడు మనకు చాలా సంతోషం కలుగుతుంది. సరే, ఈ రోజు మనకు జీవితంలో ఏదో మంచి లభించింది, మనం ఏదో మంచి పని చేశాము, ఈ రోజు మనం జీవితంలో ఏదో మంచి చేసి చూపిస్తాము. స్నేహితులారా, జీవితంలో ఒడిదుడుకులు ఎల్లప్పుడూ వస్తూనే ఉంటాయి. ఒకే రకమైన సమయం ప్రతి మనిషి జీవితంలో ఎప్పుడూ ఉంటుందని కాదు. లేదు స్నేహితులారా, సమయం మారడం మరియు సమయం యొక్క మార్పు చాలా అవసరం. మనకు దుఃఖం లేకపోతే మనం సుఖం యొక్క ఆనందాన్ని సరిగ్గా ఎలా అనుభవించగలుగుతాం? మనం సుఖాన్ని ఎలా పొందగలుగుతాం? దుఃఖం ఉంటేనే కదా మనిషికి దుఃఖం ఎలా ఉంటుందో అనే అనుభూతి కలుగుతుంది. మరి స్నేహితులారా, దుఃఖం యొక్క అనుభూతి పొందిన వ్యక్తి ఎప్పుడు ఇతరులకు దుఃఖాన్ని ఇవ్వడు. చూడండి స్నేహితులారా, జీవితంలో సమయం మారడం మరియు సమయంతో పాటు మనిషి కూడా మారడం చాలా అవసరం. అనగా ఈ రోజు మనకు సమయం ఉంది మరియు మనం జీవితంలో ఖాళీగా కూర్చుంటే భవిష్యత్తులో మనం ఏదైనా చేయగలుగుతామా? చేయలేము. మనం అలాగే ఖాళీగా ఉండిపోతాము. ఈ రోజు మనం ఏదైనా చేయగలిగితే మనం ఎందుకు ఖాళీగా కూర్చోవాలి? ఏదో ఒకటి తప్పకుండా చేయాలి. ఎందుకంటే స్నేహితులారా, అంటారు కదా, ఎవరు కష్టపడతారో వారి జీవితంలో ఒక రోజు విజయాన్ని తప్పకుండా సాధిస్తారు. కాబట్టి సరిగ్గా అలాగే ఈ రోజు మనకు సమయం దొరుకుతున్నట్లయితే సరే, ఈ రోజు మనం ఏదైనా కొంచెం చేద్దామని అనుకుంటే మన ప్రయత్నాల్లో కొన్ని రోజుల తర్వాత మనకు విజయం తప్పకుండా లభిస్తుంది. మరియు ఈ రోజు మనం కేవలం ఖాళీగా కూర్చుంటే, కేవలం అనవసరంగా సమయాన్ని వృధా చేస్తే స్నేహితులారా, ముందుకు వెళ్లే మన విజయాన్ని ఎలా సాధించగలం? మరియు ముందుకు వెళ్లి మనం ఆ విషయం గురించి బాధపడినప్పుడు మనం ఎంత మంచి సమయాన్ని కోల్పోయాము అని అనుకున్నప్పుడు ఈ రోజు మన జీవితంలో ఏడ్చి పశ్చాత్తాపడడం వల్ల ఏమి ప్రయోజనం ఉంటుంది చెప్పండి? కాబట్టి జీవితంలో ప్రతి మనిషి ఈ విషయాన్ని ఆలోచించాలి. స్నేహితులారా, ఎవరు కష్టపడతారో వారు సరైన మార్గాల్లో ఉంటారు. మరియు ఎవరు కేవలం తమ సమయాన్ని వృధా చేస్తారో, ఎవరు కేవలం ఖాళీగా కూర్చుంటారో, ఎవరు ఇతరులపై ఆశ పెట్టుకొని కూర్చుంటారో ఆ వ్యక్తులు ముందుకు వెళ్లి ఏడుస్తారు, పశ్చాత్తాపడతారు. స్నేహితులారా, ఇక్కడ మీరు స్వయంగా ఏదైనా చేయనంత వరకు మీకు ఎప్పుడు ఏమీ లభించదు. ఒక విషయం ఏమిటి అంటే, ఎవరైనా మీకు ఒకసారి సహాయం చేయవచ్చు, రెండు సార్లు సహాయం చేయవచ్చు, కానీ మూడోసారి ఎప్పుడు చేయరు. వారు స్వయంగా చెప్పేస్తారు, నువ్వేమి చేస్తావు, నువ్వు జీవితంలో ఏదైనా చెయ్యి. ఎందుకంటే ప్రతి క్షణం ఎవరు సహాయం చేయరు. అందువల్ల జీవితంలో ఎవరిపైన ఆశ పెట్టుకోవద్దని మేము చెప్పాలనుకుంటున్నాము. స్నేహితులారా, ఈ వ్యక్తి మాకు జీవితాంతం తోడుగా ఉంటాడు మరియు మా కోసం ఎప్పుడు నిలబడతాడు, ఎల్లప్పుడూ ఈ వ్యక్తి మాకు సహాయం చేస్తాడు. కానీ స్నేహితులారా, ప్రతి ఒక్కరూ ప్రతి మనిషికి సహాయం చేయరు. అందువల్ల జీవితంలో స్నేహితులారా ఒడిదుడుకులు కూడా వస్తాయి. ఎవరు కష్టపడతారో వారికి విజయం కూడా లభిస్తుంది. ఈనాటి ఈ ప్రపంచంలో మీరు స్వయంగా ఏదైనా చేయనంత వరకు ప్రపంచం మిమ్మల్ని గౌరవించదు. మరియు ఎక్కడో ఒక చోట స్నేహితులారా, మీరు కూడా జీవితంలో మీ కొన్ని సమయాల గుండా వెళ్తున్నారు. అక్కడ మీకు ఒడిదుడుకుల సంభావ్యత చాలా ఎక్కువగా ఉంది. మీరు జీవితంలో చాలా సమయాలను చూస్తున్నారు. ఇవి మిమ్మల్ని ఏడవడానికి బలవంతం చేస్తాయి. ప్రజలు కూడా మిమ్మల్ని బలవంతం చేస్తారు. మరియు ఇక్కడ వరకు సమయం కూడా బలవంతం చేసింది. ఎందుకు? ఎందుకంటే స్నేహితులారా, మీరు ఈ రోజు జీవితంలో ఆ సరైన మార్గాన్ని ఎంచుకోలేకపోయారు. మరియు మీరు ఏదైనా చేసినా అది కూడా విజయవంతం కాలేదు. చెప్పాలంటే మీ జీవితంలో ఒక రకంగా గ్రహణం పట్టింది. కానీ ఇప్పుడు మీరు భయపడవలసిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఈ రోజు మీ అదృష్టంలో జరగబోయే సంఘటన నిజంగా మీ ప్రపంచం మొత్తాన్ని మారుస్తుంది. మరియు మీరు జీవితంలో అలాంటి సమయాల గుండా వెళ్తున్నారు. అక్కడ మీరు ఏమి చేయలేకపోతున్నారు. ఆ సమయం ఇప్పుడు మీకు ఎప్పటికీ ముగిసింది. ఎందుకంటే స్నేహితులారా, ఈ రోజు జాతకంలో చాలా పెద్ద గ్రహ గోచారాలు నిర్మాణం జరిగింది. మరియు మొత్తం 951 సంవత్సరాల తరువాత జాతకంలో అద్భుతమైన యోగం కూడా ఏర్పడుతుంది. మరియు ఇక్కడ వరకు మహాబలి సంకటమోచన హనుమాన్జీ మరియు లక్ష్మీమాత కూడా మీ అందరిపై దయ చూపారు. హనుమాన్జీ యొక్క దయ, లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం మీకు లభించబోతుంది. దాని కారణంగా స్నేహితులారా, ఈ రోజు మీరు మీ జీవితంలో అన్ని సమస్యల నుండి దూరం అవుతున్నట్లు కనిపిస్తారు. మరి మీ జీవితంలో మీకు చెడు సమయంగా కూర్చున్న ఆ సమస్య, ఆ కష్టం ఈ రోజు ఆ చెడు సమయం ఎప్పటికీ అంతమవుతుంది. ఇప్పుడు తుది గడియల దగ్గర పడ్డాయి. అవును స్నేహితులారా, ఈ రోజు మీరు చూస్తారు నేను జీవితంలో ఏమి పొందాను మరియు నేను ఈ రోజు వరకు ఏమి కోల్పోయాను. మీరు జీవితంలో ఎప్పుడు ఆలోచించేవారు, కానీ ఇప్పుడు ఆలోచించడం మానేయండి. స్నేహితులారా, ఏది మీది కాదో అది మీ చేతుల్లో నుండి వెళ్ళిపోతుంది అంటారు కదా. ఏది మనదో, ఏది మన అదృష్టంలో రాయబడిందో అది మనకు లభించే తీరుతుంది. ఏది మన అదృష్టంలో లేదో అది వచ్చి కూడా వెళ్ళిపోతుంది. మరియు ఏది మన అదృష్టంలో ఉందో అది తిరిగి ఒక రోజు మీ వద్దకు తప్పకుండా వస్తుంది. మరియు రాబోయే 24 గంటలలో స్నేహితులారా, మీ జీవితంలో మీకు చాలా సంతోషాలు లభించబోతున్నాయి. ఈ సమయం, ఈ రోజు మీ జీవితంలో మీరు ఎప్పటికీ మర్చిపోలేని ఒక క్షణమవుతుంది. స్నేహితులారా, మీరు చాలా దుఃఖాన్ని, పేదరికాన్ని చాలా దగ్గరగా చూశారు. ముందు ఎవరు లేరు, వెనక ఎవరు లేరు. కేవలం ఈ ప్రపంచం మొత్తం తమాషా చూసేవారే. ప్రతి ఒక్కరు ఇప్పుడు తమాషా చూసేవారే. కానీ ఎవరు మీకు తోడుగా ఉండేవారు కాదు. కానీ అంటారు కదా, ఈ ప్రపంచం ఎంత తమాషా చూసినా భగవంతుడు మనతో ఉన్నప్పుడు ప్రపంచం తమాషా చూసినా మాకు ఎలాంటి తేడా పడదు. ఎందుకంటే స్నేహితులారా, మనకు తోడుగా ఉండేవాడు పైవాడు అయినప్పుడు ప్రపంచం ఎంత నవ్వినా, ఎవరైనా ఎంత పరిహాసం చేసినా మనకు వారితో సంబంధం లేదు. మరియు ఈ రోజు స్వయంగా హనుమాన్జీ మీ జీవితంలో మీకు సంతోషాలను ఇవ్వాలనుకుంటున్నారు. మీరు స్నేహితులారా, జీవితంలో చాలా దుఃఖ సమయాలను చూశారు. కానీ ఆ రోజు ఆ దుఃఖ సమయం ఈ విధంగా దూరం అవుతుంది. మీరు ఎప్పుడు ఊహించి కూడా ఉండరు. అవును స్నేహితులారా, ఈ రోజు మీ అదృష్టంలో చాలా భయంకరమైన మార్పు జరిగింది. మరియు రాబోయే ఈ 24 గంటలలో మీరు స్వయంగా మీ ప్రపంచాన్ని మీ కళ్ల ముందు రూపుదిద్దుకోవడం మరియు మీ అదృష్టాన్ని సరిచేసుకోవడం చూస్తారు. స్నేహితులారా, మీరు ఇప్పుడు జీవితంలో ఏడవడం, బాధపడడం పూర్తిగా ఆపేయండి. మీరు ఏ దుఃఖం కోసం ఏడ్చారో, ఏ కన్నీళ్లు కార్చారో స్నేహితులారా, ఇప్పుడు మీ ప్రతి కన్నీటికి లెక్క జరుగుతుంది. మీరు ఎవరి కారణంగా మీ జీవితంలో దుఃఖపు కన్నీళ్లు కార్చారో వారు కూడా ఇప్పుడు మీ ప్రతి కన్నీటి విలువను చెల్లించవలసి ఉంటుంది. జీవితంలో ఇప్పుడు అలాంటి సంఘటన రాయబడింది. ఈ సమయంలో మీరు జీవితంలో రాజు మహారాజులాగా జీవించబోతున్నారు. స్నేహితులారా, ఇప్పుడు మీ వద్ద మీరు ఎప్పుడు కోరుకున్న ప్రపంచంలోని ప్రతి శక్తి ఉంటుంది. ఇప్పుడు మీ జీవితంలో మీ శక్తితో, మీ బుద్ధితో జీవితంలో పెద్ద పెద్ద విజయాలను ఈ రోజు సాధించబోతున్నారు. మీ బుద్ధిని ఈ రోజు చాలా మంది పరీక్ష కూడా చేస్తారు. మరి అందులో మీరు చాలా బాగా మీ బుద్ధిని ఉపయోగించి విజయాన్ని కూడా సాధించబోతున్నారు. ఈ రోజు హనుమాన్జీ దయతో మీరు అనేక అలాంటి పనులలో కూడా ముందుకు సాగబోతున్నారు. ఏ పనులు మిమ్మల్ని ఎప్పుడు ఆపుతూ ఉండేవో, దేనిలో మీరు ఎప్పుడు జీవితంలో వెనుకబడిపోయేవారు, దాని కారణంగా స్నేహితులారా మీరు ఎప్పుడు చింతించేవారు. స్నేహితులారా, మీ చెడు పరిస్థితిని చూసి ఒక రోజు నవ్విన వారే ఈ రోజు మిమ్మల్ని గౌరవిస్తున్నట్లు కనిపిస్తారు. అవును స్నేహితులారా, మీరు సరిగ్గా వింటున్నారు. చెప్పాలంటే జీవితంలో ఎవరు పేదవారుగా పుడతారో వారు అతిపెద్ద అదృష్టవంతులు. వారు పేదవారు కాబట్టి మనకు జీవితంలో ధనవంతులయ్యే అవకాశం లభించింది. మరియు ఎవరు పేదవారిగా ఉండి పేదవారిగానే చనిపోతారో అది అతిపెద్ద పాపం. అందుకే పేద ఇంట్లో పుట్టడం పాపం కాదు, కానీ పేదవారిగా చనిపోవడం అతిపెద్ద పాపం. అందుకే మనం చెప్పాలనుకుంటున్నాము స్నేహితులారా, పేదరికం చాలా ఉంటుంది. భగవంతుడు మీకు ధనవంతులు కావడానికి అవకాశం ఇచ్చాడు. జీవితంలో ఎప్పుడు మేము పేదవాళ్ళమని అనుకోవద్దు స్నేహితులారా. మనుషులందరూ ఒకటే. ఎవరు కష్టపడతారో వారు ముందుకు పెరుగుతారు. మీరు చూడండి, జీవితంలో ఈ రోజు ఎవరు ముందుకు పెరిగారు వారు కూడా చాలా పేదవారు. వీరి వారి గత సమయాన్ని చూడండి, వారు కూడా జీవితంలో ఎంత సంఘర్షణ పడ్డారు, కష్టపడ్డారు, వారి జీవితం కూడా ఎలా ఉండేది. అప్పుడు ఈ రోజు వారు జీవితంలో విజయం సాధించారు, గొప్ప వ్యక్తి అయ్యారు. కాబట్టి స్నేహితులారా, మీరు కూడా ఈ ఆలోచనను ఉంచండి. ఆ వ్యక్తి సంఘర్షణ చేసి ముందుకు సాగగలిగితే మనం ఎందుకు చేయలేము? మీరు కేవలం కష్టపడండి అంటారు కదా, నువ్వు కేవలం కష్టపడు, పని చెయ్యి, ఫలితం గురించి చింతించకు. ఎందుకంటే స్నేహితులారా, ఫలితం ఇచ్చేవాడు పైవాడు. అందువల్ల మీరు ఈ రోజు కష్టపడుతున్నట్లయితే మీకు రేపు విజయం తప్పకుండా లభిస్తుంది. మరి మీరు చాలా కష్టపడేవారు అని మాకు తెలుసు. మరి దాని ఫలితాన్ని రోజు హనుమాన్జీ మీకు ఇవ్వబోతున్నారు. దానిని మీరు జీవితంలో ఒక విజయవంతమైన జీవితంగా స్వయంగా చూడబోతున్నారు. కాబట్టి ఈ రోజు మీరు మీ జీవితంలోని ప్రతి కోరికను మీ కుటుంబం కోసం పూర్తి చేస్తారు. మీ కుటుంబం ఎల్లప్పుడూ మీ నుండి ఆశించే ప్రతి సంతోషాన్ని ఈ రోజు మీరు పూర్తి చేస్తారు. ఈ రోజు మీరు జీవితంలో చాలా పొందబోతున్నారు. మరియు ప్రపంచం దీనిని చూసి ఆశ్చర్యపోతుంది, అసలు ఇతను ఎలా చేయగలిగాడు? మీరు తెలుసు కదా, ఎవరు కష్టపడతారో ఆ వ్యక్తి విజయాన్ని సాధిస్తారు. స్నేహితులారా, ఏది మనకి ఇంట్లో కూర్చుంటే లభించదు, కానీ వాటిని పొందడానికి, వాటిని మన వద్దకు తీసుకురావడానికి మన జీవితంలో కష్టపడవలసి ఉంటుంది. అప్పుడే ఒక రోజు మనకు ఆ విషయం లభిస్తుంది. మరియు ఆ గుణం మీలో ఉంది. ఈ రోజు మీకు అవన్నీ కూడా లభించబోతున్నాయి. ఒక విషయం ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, జీవితంలో మీరు ఎంత గొప్ప ధనవంతులైనా ఎప్పుడు ఎవరితోనూ మీ ధనవంతుడి గర్వాన్ని చూపించవద్దు. లేకపోతే అంటారు కదా, భగవంతుడు ఇవ్వగలిగితే తీసుకోగలడు కూడా. కాబట్టి ఎప్పుడు ప్రతి మనిషి ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అందరితో ఎప్పుడు మంచి ప్రవర్తన ఉంచండి మరియు అందరితో ప్రేమ భావాన్ని ఉంచండి. స్నేహితులారా, ఇదే గుణం మిమ్మల్ని జీవితంలో ఎప్పుడు సురక్షితంగా మరియు విజయవంతం చేస్తుంది. ఈ రోజు మీ వృత్తి జీవితంలో నిలిచిపోయిన చక్రం ముందుకు తిరుగుతుంది. పనిలో గతంలో ఎంతకాలంగా ఆగిపోయినా, నిలిచిపోయినా లేదా గందరగోళానికి గురైన పనులకైనా ఈ రోజు స్పష్టమైన మార్గం దొరుకుతుంది. మీలోని సందేహాలు, అయోమయాలు పూర్తిగా తొలగిపోయి మీరు నిర్ణయాత్మక శక్తితో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మరియు నిరుద్యోగులకు మరియు కొత్త వ్యాపారులు ప్రారంభించాలనుకునే వారికి శుభకరమైన అవకాశం భారీగా తలుపు తట్టబోతుంది. మీ చిత్తశుద్ధి, నిబద్ధతతో కూడిన ప్రయత్నాలు ఖచ్చితంగా అసాధారణమైన ప్రగతిని చూపిస్తాయి. మీ వృత్తిపరమైన ఎదుగుదలను వేగవంతం చేస్తాయి. మరియు హనుమాన్జీ ఆశీస్సులతో మీ అంతర్గత తెలివితేటలు మరియు శక్తి పరాకాష్ఠకు చేరుకుంటుంది. మీరు వృత్తిపరమైన సవాళ్లను అత్యంత సామర్థ్యంగా ఎదుర్కొని మీ శత్రు పథకాలను చిత్తు చేస్తారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీకు విజయాన్ని మాత్రమే అందిస్తుంది. మరియు మీ ఆత్మ ఎప్పుడు కలలు కన్న సంపద మీ వశం కాబోతుంది. ఈ రోజు మీకు అపారమైన ధన సంపద లభించే అద్భుతమైన అవకాశం ఉంది. దీనిని దేవుడు ఇల్లు పగలగొట్టి ఇస్తున్నాడు అని చెప్పవచ్చు. ఇది మీ ప్రస్తుత జీవన శైలి మెరుగుపరచడమే కాక మీ భవిష్యత్తును కూడా సుస్థిరం చేస్తుంది. ఈ రోజు మీ జీవితంలో సంతోషాల సువర్ణ బహుమతి తీసుకొస్తుంది. మీరు భవిష్యత్తులో పెద్ద ఆస్తులు కొనుగోలు చేయాలనే దిశగా బలంగా అడుగులు వేయగలుగుతారు. ఆస్తులు కొనుగోలు లేదా పెట్టుబడులకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు ఈ రోజు తీసుకోవచ్చు. మీరు మీ కుటుంబంతో మరియు జీవిత భాగస్వామితో ఆనందంగా, సంతృప్తిగా గడుపుతారు. మీ కుటుంబ సభ్యులు ఎప్పటి నుండో మీ నుండి ఆశించిన ప్రతి కోరికను, ఆనందాన్ని మీరు ఈ రోజు నెరవేర్చగలుగుతారు. మీ కష్టాలను, పేదరికాన్ని చూసి ఒకప్పుడు నవ్వుకున్న వారే ఇప్పుడు మీ ఎదుగుదలను చూసి తప్పకుండా గౌరవిస్తారు మరియు మర్యాదిస్తారు. సమాజంలో మీ గౌరవం మరియు మర్యాద కొత్త శిఖరాలను చేరుకుంటుంది. మరియు స్నేహితులారా, మీ తెలివి మరియు కష్టానికి తగిన ప్రతిఫలం ఇప్పుడు లభించబోతుంది. మీ తెలివి ఈ రోజు అత్యంత చురుకుగా మరియు పదునుగా పనిచేస్తుంది. అత్యంత కష్టమైన గందరగోళ పరిస్థితులు కూడా మీరు నిశ్చయంగా మరియు ధైర్యంగా సరైన నిర్ణయాలు తీసుకొని విజయం సాధిస్తారు. మీరు జ్ఞానం లేదా తెలివితేటలకు సంబంధించిన ఏ పరీక్షలనైనా లేదా సవాళ్లనైనా ఎదుర్కొంటుంటే వాటిలో ఘన విజయం సాధిస్తారు. అద్భుతమైన ప్రతిఫలం ఈ రోజు దక్కుతుంది. మీకు నిష్కారణంగా ఇబ్బందులు కలిగించిన శత్రువులు మరియు అడ్డంకులు సృష్టించిన వ్యక్తులపై మీరు ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం లేకుండానే ప్రకృతి ధర్మం ప్రకారం వారి పతనం లేదా వారి ఇబ్బందులు మొదలవుతాయి. మీరు పడ్డ ప్రతి కన్నీటి చుక్కకు లెక్క తీర్చబడుతుంది. గతంలో మీరు పడ్డ కష్టాలు, కన్నీళ్లు మరియు మానసిక గందరగోళాలు నుండి ఈ రోజు మీకు విముక్తి లభిస్తుంది. మీ జీవితంలోని చెడు సమయాలు శాశ్వతంగా ముగిసిపోతాయి. మరి స్నేహితులారా, మీ జీవితంలో మహా అద్భుతమైన పరివర్తన మరియు అదృష్టం యొక్క గరిష్ట స్థాయి ప్రారంభం కాబోతున్నప్పటికీ ఆశించిన విజయాన్ని సాధించడానికి ముందు మిమ్మల్ని హెచ్చరించిన విధంగా కొన్ని శత్రు శక్తులు మరియు బుద్ధి పరీక్షలు ఎదురవుతాయి. ఈ సవాళ్లు ముఖ్యంగా కొన్ని ప్రత్యేక అక్షరాలతో పేర్లు గల వ్యక్తుల ద్వారా సంభవించే అవకాశం ఉంటుంది. ఈ రోజున మీకు కే, జి వంటి అక్షరాలతో పేరు మొదలయ్యే వ్యక్తులతో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించండి.
జ్యోతిష సంబంధాల ప్రకారం ఈ అక్షరాల కారణంగా ఈ వ్యక్తులు మీతో వ్యవహరించేటప్పుడు ఆగ్రహం, వేడిమి మరియు మొండితనం ప్రదర్శించే అవకాశం ఉంటుంది. మీ నిర్ణయాలను వ్యతిరేకించడం, లేనిపోని తప్పులను ఎత్తి చూపడం లేదా తీవ్రమైన వాదనలకు దిగడం వంటి సంఘటనలు తలెత్తవచ్చు. మీ వ్యాపార భాగస్వామ్యాలలో లేదా వ్యక్తిగత సంబంధాలలో ఎటువంటి ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం చాలా ముఖ్యం. వారి రెచ్చగొట్టే చర్యలకు మీరు శాంతంగా ప్రతిస్పందించడం ద్వారా మీ విలువైన సమయాన్ని మరియు శక్తిని వృధా చేయకుండా కాపాడుకోండి. మరియు మీ వృత్తి జీవితం మరియు ఆదాయ మార్గంలో ఈరోజు సి, జే అనే అక్షరాల వ్యక్తుల నుండి సవాళ్లు ఎదుర్కోవచ్చు. మీపై అసూయ లేదా ఈర్ష్య పెంచుకున్న వ్యక్తులు మీ పనిలో ఉద్దేశపూర్వకంగా అడ్డంకులు సృష్టించవచ్చు, మీ ప్రణాళికలను ఆలస్యం చేయవచ్చు లేదా మీపై అనవసరమైన ఒత్తిడి మరియు మానసిక భారం పెంచవచ్చు. ఈ వ్యక్తులు మీ విజయాన్ని చూసి ఓర్వలేక మీ గౌరవాన్ని భంగం కలిగించే చిన్నపాటి కుట్రలను కూడా పాల్పడవచ్చు. మీ బుద్ధి పరీక్ష అనేది మీ రంగంలోనే ఎక్కువ జరుగుతుంది. మీరు మీ నిర్ధారణ శక్తి మరియు దృఢ నిశ్చయాన్ని ఉపయోగించి ఈ ప్రతికూల శక్తులను అధిగమించి మీ లక్ష్యాల వైపు వేగంగా ముందుకు సాగండి. మరియు స్నేహితులారా, డి, ఎన్ వంటి అక్షరాలతో కూడిన వ్యక్తులతో వ్యవహరించేటప్పుడు మీరు చాలా జాగ్రత్త వహించాలి. వీరితో మాట్లాడేటప్పుడు మీ మాటల్లోని ఉద్దేశాన్ని వారు తప్పుగా అర్థం చేసుకునే లేదా మీ సంభాషణలను ఇతరులకు వక్రీకరించి చెప్పే ప్రమాదం అయితే ఉంటుంది. దీని ఫలితంగా మీకు మానసిక ఆందోళన మరియు చిన్న మనస్పర్ధలు తలెత్తవచ్చు. వ్యక్తిగత రహస్యాలు లేదా ముఖ్యమైన ఆర్థిక వివరాలు పంచుకునేటప్పుడు ఈ వ్యక్తుల పట్ల అవగాహనతో కూడిన దూరం పాటించండి. వీరితో అనవసరమైన భావోద్వేగ సంబంధాలు ఏర్పరచుకోకుండా ఈ రోజును శాంతంగా ముగించుకోవడం ద్వారా రాబోయే అద్భుతమైన సమయాన్ని స్వాగతించవచ్చు. తులారాశి వారు ఈ చిన్నపాటి సంఘర్షణను సమర్థవంతంతో అధిగమించి తమ శుభ మార్పులపై దృష్టి సాధించాలి. మరి స్నేహితులారా, సకల ఐశ్వర్యాల దేవత అయిన మహాలక్ష్మి దేవి మరియు సంకటాలను దూరం చేసే సంకటమోచ హనుమాన్జీ ఆరాధనపై ప్రధానంగా దృష్టి సాధించండి. మరియు స్నేహితులారా, ఈ రోజు రాత్రి 9 నుండి 10 గంటల మధ్య లక్ష్మీదేవి పూజకు చాలా పవిత్రమైన సమయం. మరియు ఈ రోజు స్నానం చేసి శుభ్రమైన, ముఖ్యంగా తెలుపు లేదా లేత గులాబీ రంగు దుస్తులు ధరించండి. మీ పూజా గదిలో లేదా ఈశాన్య దిశలో ఉన్న పూజా స్థలంలో అమ్మవారి చిత్రం లేదా విగ్రహం ముందు నెయ్యి దీపం వెలిగించండి. లక్ష్మీదేవికి గులాబీ పూలు లేదా కమల పూలను సమర్పించండి. మరియు బియ్యం పాయసం లేదా పాలతో చేసిన స్వీటును నైవేద్యంగా సమర్పించండి. అలాగే శ్రీ సూక్త పారాయణం చేయడం లేదా కనీసం 108 సార్లు ఈ మంత్రాన్ని జపించడం ద్వారా చాలా శుభకరం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయ ప్రసిద్ధ ప్రసిద్ధ శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మియే నమః. మరి స్నేహితులారా, అలాగే ఈ రోజు సంకటాల నుండి పూర్తి విముక్తి కోసం ఈ మంత్రాన్ని శక్తివంతంగా జపించండి. ఓం హం హనుమతే రుద్రాత్మకాయ హుం ఫట్. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. మరి స్నేహితులారా, అలాగే శుక్రవారం నాడు పసుపు రంగు గవ్వను తీసుకొని దానిని ఎర్రటి గుడ్డల చుట్టి మీ ఇంటి బీరువాలో పెట్టే లేదా క్యాష్ బ్యాక్ లో పెట్టండి. ప్రతి దానిని ధూపం దీపం చూపిస్తూ పూజించండి. ఇది అపారమైన ధనలాభాన్ని ఆకర్షిస్తుంది. ఈ పరిహారాలను పూర్తి భక్తితో, దృఢమైన సంకల్పంతో ఈ రోజున ఆచరించండి. మీ కష్టాలన్నీ తీరి మీ జీవితంలో శుభ పరివర్తన ప్రారంభం కావడం ఖాయం. మరి స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు అందరికీ ధన్యవాదాలు.